ఆడపిల్లైనా మగపిల్లలైనా జుట్టు పెరుగుతుంటే నూనె ఎక్కువ రాయాలండి. ఒక దశలో ఆముదం రాస్తారు, తర్వాత నూనె రాస్తారు, రాయాలి. ఇప్పుడు చాలామంది నూనె రాసుకోవడం మానేశారు. ఆడపిల్లల్ని మగపిల్లల్ని అందరినీ నా బిడ్డలుగా భావించి చెబుతున్నా, కొబ్బరి నూనె రాసుకోండి ఖచ్చితంగా. తెలివితేటలు పెరుగుతాయి, చల్లదనం పెరుగుతుంది, వేడి తగ్గిపోతుంది. కొబ్బరి నూనె రాసుకునేవాళ్ళు లేరు, జల్ల వేసుకునేవాళ్ళు లేరు, అంతా చింపురు జుట్లు వేసి తిరుగుతున్నారు ఇక్కడ. కొబ్బరి నూనె రాసుకోవాలి. రాసుకుంటే ఉపయోగం ఏంటో తెలుసా? మీకు మేధాశక్తి పెరుగుతుంది. మన నెత్తి మీద ఏముందంటే నాలుగు వెంట్రుకలు అయినా రోజు రాసేస్తాను, అనుమానం లేదు ఇక్కడ. వేడి వేడి తగ్గుతుంది, చలవ. కొబ్బరి అంటేనే చలవ, కొబ్బరి అంటే చలవ. కోనసీమ వాళ్ళకి బాగా తెలుసు, కొబ్బరి అంటేనే చలవ. కొబ్బరి వేడి చేయదు, వేడి తగ్గిస్తుంది. కొబ్బరి నూనె రాసుకోవాలి ఖచ్చితంగా. వంద రకాల ఆయింట్మెంట్లు కాదమ్మా, కొబ్బరి నూనె రాయాలి. అవి రాస్తే ఆ విలువ తెలుస్తుంది ఖచ్చితంగా. అప్పుడు ఆ ముంగురులు ఎలా తిరిగితే ముందుకు వచ్చిన కొద్దీ పిల్లలవి పెద్దవాళ్ళు కూడా కొంచెం పదహారు పదిహేడేళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు చూడండి, ఇలా గిరజాల జుట్టు అంటారు, ఇలా తిరుగుతూ.